హైదరాబాద్ ఫిలిం నగర్లోని ఫిలిం ఛాంబర్లో అగ్ని ప్రమాదం జరిగింది. కాంప్లెక్స్లోని రామానాయుడు భవనంలో గల స్వరుచి హోటల్లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలెగిసిపడ్డాయి. విషయం గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పక్కనే ఉన్న షాపులను అధికారులు మూసివేయించి అందులో ఉన్న యజమానులను సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు.
ఈ వెహికల్ ఎవరిది తీసుకోమనండి. ఇది ఏ పైకి వచ్చిందిరా, మన కరెంట్ రూమ్ లోకి వచ్చింది. అవు మన కరెంట్ కరెంట్ బోర్డు అదేం చాలదండి, అదేం చాలదు. అప్పుడు దాకా సార్ ప్రసన్న గారు తొందరండి, మండుతుపోతుంది. లోపల మంట వచ్చిందంటే ఇదిగో లోపల వచ్చిందండి, అది పెరిగిపోతుంది ఇంకా. అదే వాళ్ళదే పైపు అది.
హైదరాబాద్ ఫిలిం నగర్లోని ఫిలిం ఛాంబర్లో అగ్ని ప్రమాదం జరిగింది. కాంప్లెక్స్లోని రామానాయుడు భవనంలో గల స్వరుచి హోటల్లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలెగిసిపడ్డాయి. విషయం గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పక్కనే ఉన్న షాపులను అధికారులు మూసివేయించి అందులో ఉన్న యజమానులను సురక్షిత ప్రాంతానికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు.
అదేం చాలదండి, అదేం చాలదు. అప్పుడు దాకా సార్ ప్రసన్న గారు తొందరండి, మండుతుపోతుంది. లోపల మంట వచ్చిందంటే ఇదిగో.